హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సొరకాయ పూరీలు, దానికి కాంబినేషన్గా టొమాటో కర్రీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్లో సొరకాయ తురిమి తీసుకున్నామండి, అరకప్ అనమాట. నీళ్ళు ఏం పిండకుండా అలానే వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకున్నాము. మనకి సొరకాయలో ఉండే నీరు అదంతా రవ్వ పీల్చుకుని చక్కగా మనకి రా నానిపోతుందనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. ఈలోగా మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం చెక్ చేసుకుందాము. ఈ సొరకాయ చక్కగా అంతా దానిలో ఉన్న నీరంతా రవ్వ పీల్చేసుకుని నానిపోయిందండి. అందులోనే ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసేసుకుందాము. ఒక అర table spoon red chilli flakes, ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. చూడండి, చక్కగా నానిందనమాట. కలిపేసేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. ఇంకా మనం దీంట్లో నీళ్ళు కానీ ఏమి వేయకుండా గోధుమ పిండి వేసుకుంటే మొత్తం ఒకేసారి వేయకుండా పట్టినంత చెక్ చేసుకుంటా మనం గట్టిగా ఇలా చేతితో మనం ప్రెస్ చేస్తూ కలుపుకున్నామంటే సొరకాయలో ఉండే నీరంతా బయటకు వస్తుంది కదండి, దానికి సరిపోతుందనమాట. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. వేసి మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. కొంచెం నీళ్ళు వేసినా కానీ మీరు పిండి జారైపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం నానబెట్టుకున్నామంటే ఒక పది నిమిషాల్లో ఆలోపు ఇంకా పలుచబడిపోతుంది పిండి. అందుకని ఇట్లా మనం కొంచెం గట్టిగానే పిండి కలుపుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఒక కప్పు తీసుకున్నామన్నమాట మనం పిండి. ఇంకా ఇది ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే మనకి మిగిలింది. దీన్ని పక్కన పెట్టుకుందాము. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి దీన్ని. ఈలోగా మనం టమాటో కర్రీ రెడీ చేసుకుందాం. ఇలా మంచిగా పండిన టొమాటోస్ అనమాట ఇవి. రెండు మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాము. తీసుకుని ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. మిక్సీ జార్లో వేసేసి కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక్క పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకుందామండి. ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటో ప్యూరీని కూడా వేసేసుకుందామండి. చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుందన్నమాట కర్రీ. స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టొమాటో పచ్చి వాసన అంతా పోయిందాక మనం ఫ్రై చేసుకుందాము. చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. అలానే ఒక అర టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు ఇదంతా చక్కగా మంచిగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మనకి ఈ టొమాటోస్ అన్నీ మంచిగా మగ్గిపోయినాయండి, పచ్చివాసన అంతా పోయేట్టుగా. ఇప్పుడు దీంట్లో మనం జార్లో వచ్చేసి కొంచెం నీళ్లు పోసేసుకున్న దాన్ని తొలిపేసుకుని ఇందులో పోసుకుందాము. ఇప్పుడు ఇది మనకి ఉడుకుతూ ఉండనిద్దామండి. ఈలోగా వచ్చి మిక్సీ జార్లో వచ్చి ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసేసి చూడండి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము మిక్సీ పట్టుకొని. దాన్ని వచ్చేసి టొమాటో కర్రీలో వేసేసుకుందామండి. వేసి మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందనమాట. ఆ వెల్లుల్లిపాయలు వేసాం కాబట్టి దానిలో ఉండే ఆ స్మెల్ అంతా పచ్చి వాసన అది పోయిందాక మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నామంటే చాలా అనమాట రెడీ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసుకుని కిందకు దించుకుందామండి. దించుకుని పచ్చి ఉల్లిపాయ ముక్కలు అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము, ఒక గుప్పెడంతా వేసేసుకుందాము. తర్వాత తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని అంతేనండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట కర్రీ అయితే మాత్రం. ఇది దోశల్లో కూడా చాలా బాగుంటుంది. పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు అయితే అట్టు పెట్టుకోబాకండి, వేసుకున్న కానీ తిన్నారంటే చాలా మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుందన్నమాట కర్రీ. తప్పకుండా ట్రై చేసి చూడండి. పది నిమిషాల తర్వాత చూడండి పిండి చక్కగా మనకి నానిపోయిందనమాట. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా చేసేసుకుని పక్కన పెట్టుకుందాము.
కొంచెం పొడి పిండి వేసుకుని పూరి రెడీ చేసుకుందామండి. దీన్ని ఇలానే కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. మీకు కనుక కొంచెం మంచిగా షేప్ లాగా కావాలి అనుకున్నారనుకోండి, చిన్న రౌండ్గా ఉండే మూత తీసుకుని దాంతో కట్ చేసుకున్నారంటే చక్కగా మంచి షేప్ వస్తుందన్నమాట. దీన్ని ఇలానే కూడా ఫ్రై చేసేసుకోవచ్చండి. నేను కట్ చేసి చూపెడతాను చూడండి. ఒక చిన్నగా ఇలా రౌండ్గా ఉండే మూత తీసుకుని కట్ చేసుకున్నారంటే చక్కగా రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట, అన్ఈవెన్గా లేకుండాను. అంతేనండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసేసుకొని చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై అయ్యేట్టుగా తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది జర్నీలకు కూడా చాలా బాగుంటుందండి. ఇంకా దీనిలో కర్రీ కూడా ఏం అవసరం లేదు, అలానే కూడా తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చక్కగా మంచిగా పొంగుతా రెండు పక్కల మనకి బ్రౌన్ కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి సొరకాయ పూరీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను. ఎంత చక్కగా ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవన్నమాట. చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.